Welcome to my channel Baba all in one vlogs. ఇప్పుడు మరమరాల తాలింపు ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. కావలసిన పదార్థాలు: మరమరాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఒక కప్పు వేయించిన శనగపప్పు. ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. స్టవ్ మీద ఒక బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ని వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఎండుమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు, వెల్లుల్లిపాయలు మొత్తాన్ని వేసుకొని పోపు బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇది ఈవినింగ్ పిల్లలకి snacks లాగా బాగా ఉపయోగపడుతుందండి. నూడిల్స్, పానీపూరి కన్నా ఇది ఎంతో ఆరోగ్యకరమైంది. ఇలా పోపు మొత్తం బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ కొంచెం వేసుకోవాలండి. ఆల్రెడీ మరమరాల్లో కొంచెం సాల్ట్ ఉంటుంది, లైట్గా సాల్ట్ వేసుకోవాలి. మొత్తం బాగా కలిసేలాగా వేయించుకొని తాలింపులో ఇప్పుడు మరమరాలని యాడ్ చేసుకోవాలి. పోపు మొత్తం మరమరాలకు పట్టేలాగా నిదానంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా మొత్తం కలిసిన తర్వాత దాంట్లో వేయించిన శనగపప్పు యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన మరమరాల తాలింపు రెడీ అయిపోయింది. ఇది పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. Thank you.